హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు కాకరకాయ టమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా చేశారు అంటే చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. చాలా ఇష్టంగా తింటారు. మెయిన్గా పులుపు అనేది ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో దానికోసం ముందుగా బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కల్ని పొడుగ్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ లెంత్లో ఈ సన్నంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వాటిని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం కొంచెంగా వేసుకోండి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకండి, అంటే కొంచెం వేసుకొని అలా 2-3 టైమ్స్ వేసుకుంటే కాకరకాయ కూడా బాగా వేగుతుంది. బాగా వేగడం వల్ల ఏంటి అంటే మనకి చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. ఎంత బాగా వేగితే అంత చేదు అనేది తగ్గిపోతుంది. ఒకేసారి బల్క్లో వేసుకుంటే కలపడం అనేది కష్టమవుతుంది, వేగడానికి చాలా టైం తీసుకుంటుందిలేండి. మామూలుగానే కాకరకాయ వేగడానికి చాలా టైం తీసుకుంటుంది. సో అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. అది లైట్గా కలర్ చేంజ్ అయ్యి గోల్డ్ కలర్లోకి వస్తుంది అనుకున్న టైంలో దాన్ని స్ట్రెయిన్ చేసేయండి పక్కన ఒక గిన్నెలోకి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కూడా డ్రైన్ ఆఫ్ అయిపోతుంది. ఇలా మొత్తం అన్ని కాకరకాయ ముక్కల్ని మనం ఎంతైతే క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నామో అంత కొంచెం కొంచెంగా కాకరకాయ ముక్కలన్నీ బాగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ఈ కలర్ రావాలండి, లైట్గా గోల్డ్ కలర్ అనేది రావాలి. మరీ మరీ డార్క్ కలర్ కూడా కాదు, అలా అని అసలు వేయకపోతే చేదు అనేది అలాగే ఉండిపోతుంది. లైట్గా కలర్ చేంజ్ అయిన వెంటనే దాన్ని తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ప్యూరీ కోసం 4 to 5 ఇక్కడ నాటు టమాటాలు వాడితే చాలా పులుపు ఉంటాయండి. సో నాటు టమాటాలు వాడడానికి అయితే ట్రై చేయండి, లేదు అంటే హైబ్రిడ్ అయినా కూడా ఓకే, కానీ నాటు టమాటాలు ప్రిఫర్ చేయండి. అవి ఒక 4 to 5 tomatoes ఇంకా మీ కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందు కాకరకాయ ఫ్రై చేసుకున్న బాండీలోనే కొంచెం ఆయిల్ అనేది ఉంచేసుకొని అందులో పోపు దినుసులైన మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని అవి చిటపటమన్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ని క్యూబ్స్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అవి మొత్తం అన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇవి అన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా టమాటో ప్యూరీ చేసుకున్నాం కదండి, ఆ ప్యూరీని ఇందులో మిక్స్ చేసుకోండి. ప్యూరీ అంతా వేసుకున్న తర్వాత అందులోనే కొంచెం వాటర్ కూడా వేసుకొని మొత్తం అంతా ఇందులో కలిపేసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం సరిపోకపోతే మనం ఇక్కడ కర్రీ మసాలా అనేది ఉంటుంది కదండి, అది కొంచెం లైట్గా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకొని అదంతా బాగా మిక్స్ చేసుకోండి. అదంతా బాగా కలిసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఉడకనివ్వండి. తర్వాత నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉంటాయి కదండి, అవి వేసేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. ఇది బాగా దగ్గర పడాలండి. మొత్తం అంతా ఉడికి బాగా దగ్గర పడిన తర్వాత మీరు టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అది సరిపోయిందా లేదా. సరిపోతే ఇదే స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోండి. సో నీళ్ళంతా ఎగిరిపోయి కర్రీ అంతా ఒక ముద్దగా కన్సిస్టెన్సీలో వచ్చేసింది అంటే కర్రీ అయిపోయినట్టేనండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి, subscribe to my channel. Thanks for watching the video. Bye bye.